నమస్కారం. ఈరోజు మనం దోశ పెనం సీజనింగ్ గురించి తెలుసుకుందాం. కొత్తగా కొన్న ఇనుప పెనాలని వాడే ముందు సీజనింగ్ చేయడం చాలా ముఖ్యం. ఇది దోశలు అతుక్కోకుండా ఉండటానికి, పెనం నాన్స్టిక్ లాగా పనిచేయడానికి సహాయపడుతుంది. అలాగే పెనం తుప్పు పట్టకుండా కూడా కాపాడుతుంది. సీజనింగ్ అంటే పెనం ఉపరితలంపై సహజమైన సన్నని నూనె పొరను ఏర్పరచడం. ఇది చాలా సులభమైన ప్రక్రియ, కానీ దోశలు పర్ఫెక్ట్గా రావడానికి తప్పనిసరి. ఇప్పుడు సీజనింగ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొత్త పెనాన్ని నీటితో బాగా కడిగి ఏదైనా తయారీ అవశేషాలు ఉంటే తొలగించండి. తర్వాత పొడిగుడ్డతో పూర్తిగా తుడిచి ఆరబెట్టండి. ఇప్పుడు పెనం అంతా, ముఖ్యంగా లోపలి భాగంలో నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె వంటి ఏదైనా వంట నూనెను సన్నగా రాయండి. స్టవ్ ఆన్ చేసి మీడియం మంటపై పెనాన్ని పెట్టండి. నూనె పొగ రావడం ప్రారంభించే వరకు వేడి చేయండి. తర్వాత స్టవ్ ఆపి పెనం చల్లబడే వరకు పక్కన పెట్టండి. అదనపు నూనెను తుడిచివేయండి. ఈ ప్రక్రియను రెండు నుండి మూడు సార్లు పునరావృతం చేయండి. సీజనింగ్ చేసిన తర్వాత మీ పెనం దోశలు వేయడానికి సిద్ధంగా ఉంటుంది. మొదటి కొన్నిసార్లు దోశ వేసేటప్పుడు కొంచెం అతుక్కోవచ్చు, కాని వాడే కొద్దీ మెరుగుపడుతుంది. పెనం శుభ్రం చేసేటప్పుడు గట్టి స్క్రబ్బర్లు, డిటర్జెంట్లు ఎక్కువగా వాడకూడదు. వీలైనంత వరకు వేడి నీటితోనే కడిగి వెంటనే తుడిచి ఆరబెట్టి సన్నని నూనె పొర రాసి నిల్వ చేయండి. ఇలా చేయడం వల్ల మీ పెనం నాన్స్టిక్ గుణాన్ని ఎక్కువ కాలం నిలుపుకుంటుంది. ఈ సింపుల్ టిప్స్తో మీరు కూడా క్రిస్పీ దోశలు చేసుకోవచ్చు.